ప్రభునందు దేవుని పిల్లలారా, ఈరోజు 10వ మోషే సుఖోపవాస కూటము. అలాగే క్రమ ప్రకారముగా నిర్గమకాండము 10వ అధ్యాయము ధ్యానము చేయవలసిన వారమై ఉన్నాము. అయితే ఈ అధ్యాయములో మనము 2 రోజుల నుంచి వింటూ వస్తున్నట్లుగా దేవుడు పంపిన తెగులలో ఒకటి ఐగుప్తు దేశములో 3 దినములు ఒకరికి ఒకరు కనపడకుండా గాఢ చీకటి కలుగు చేసినట్లుగా మనం చూడగలము. 10వ అధ్యాయము 21వ వచనములో. మరి ఈ చీకటి అనేది కనపడకుండా చేసేది, కనపడకుండా చేసేది. మరి దేవుని పిల్లలారా, ఈ కనపడకుండా చేసే ఈ చీకటి గురించి మనము, బైబిల్ గ్రంథములో చూసినట్లయితే చాలా విషయాలు తెలుసుకోవలసిన అవసరం ప్రతి మనిషికి ఉంది. ఎందో రాత్రి పగులు వెలుతురు, రాత్రి చీకటి ఉంది అని చీకటి యొక్క పాటు ఎంత గొప్పదో మానవుడు తెలుసుకోలేకున్నాడు. ఆ చీకటి యొక్క పాటు ఎంత గొప్పదో, దాని యొక్క మర్మము, దాని యొక్క అర్థము మనము తెలుసుకోవడానికి ఆ రోజు మోసే ప్రవక్త ద్వారా పోయి దేవుడు పంపే ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలును పంపమని చెప్పినప్పుడు పంపకుండా ఫరో రాజు కఠిన హృదయాన్ని కలిగించుకోవడం వల్ల ఇక చీకటి అనే ఒక భయంకరమైన తెగులను పంపినాడు. ఇంకా ఏముంది, 3 రాత్రుళ్ళు పగుళ్ళు వెలిగే లేకుండా చీకటి ఉంటే ఏముంది? ఇంకా కరోనా కంటే ఇంకా భయంకరమైంది కదా.
కరోనా వల్ల ఏ పనులు జరగకుండా కానీ మనుషులను చూసుకుంటా వచ్చినారు, తెలుసుకుంటా వచ్చినారు, ఎక్కడేమో జరిగిందో ఏమో. కొందరు దేవుని ప్రార్థిస్తూ వచ్చినారు, కొందరు భయపడుతూ వచ్చినారు, కొందరు చనిపోతూ వచ్చారు, కొందరు బ్రతికుండారు. అయితే ఈ 3 దినాల చీకటి వల్ల ఒకరికొకరు సంబంధమే లేదు. బాగా గమనించండి. అలాగే మనిషికి మనిషికి సంబంధము లేదు. దేవుడు తన కోసం చేసుకున్నాడు మానవుని నిత్యము ఆయనతో కూడా బ్రతికించాలని ఈరోజు ఈ యొక్క వాక్యం మనకు తెలియపరుస్తుంది. మరి బ్రతికించాలా, ఎప్పుడు బ్రతకాలనుకున్న మానవుడు దేవుని మాట అతిక్రమించి పాపము చేసినందున దేవుని సహవాసము కోల్పోయి నిత్య నరకములో కాలిపోతూ నిత్యము మోక్షములో ఉండకుండా దేవునితో కూడా ఉండకుండా ఉన్న మానవులకు నిజంగా ఎంతో దేవుని యొక్క ప్రణాళిక కలిగి ఉన్నాడు మానవుల పట్ల. ఆ ప్రణాళిక తెలియపరచడం కొరకే ఈరోజు ఆ రోజు ఐగుప్తు దేశంలో కలుగు చేసిన చీకటి గురించి, చీకటి అనే అంశం మీద మనము కొన్ని విషయాలు తెలుసుకుంటే, ఈ అధ్యాయంలో దేవుడు మానవులకు సత్యాన్ని, చీకటి యొక్క పాటు ఆ భయంకరమైన స్థితిని తెలియపరిచి ఎప్పటికీ చీకటి లేకుండా వెలుగువారుగా చేయాలని ఉద్దేశమును తెలియపడడానికి ఆ రోజు దేవుడు అక్కడ చీకటి కలుగు చేసినట్లు మనం చూడగలము. ఎందుకంటే ఈ చీకటి ద్వారా సత్యం అనేది తెలుసుకోకుండా చేసే ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. మరి చీకటిని చేసిన దేవుడైతే, చీకటి చేసినది దేవుడైతే, ఆ చీకటి అనే భావాన్ని బట్టి మనం చూస్తే సత్యాన్ని తెలుసుకోకుండా మనుషులకు చీకటి లాంటి ఒక గుడ్డితనాన్ని మనోనేత్రాలకు కలుగు చేసే ఇంకొక వ్యక్తి కూడా ఉన్నట్టు మనం బైబిల్లో చూడగలము. దేవుడైతే సత్యాన్ని తెలియపరచాలని, చీకటి లేకుండా ఎప్పటికీ వెలుగుగా మనిషిని ఉంచాలని దేవుడు ఒక మార్గాన్ని వేసి ఉన్నాడు. నిత్యము జీవింప చేయడానికి ఆ యొక్క సువార్త ప్రకాశము ప్రకాశించకుండా సాతాను కూడా ఆ చీకటి లాంటి గుడ్డితనాన్ని కలుగు చేసినట్టు మనం బైబిల్లో చూడగలము. అదే 2వ కొరింథీ గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనంలో చూస్తే అది తెలుసుకున్న భక్తులు రాసిన మాట, పరిశుద్ధాత్మ దేవుడు భక్తులతో రాయించిన మాట, పౌలు గారితో రాయించిన మాట మనము చూస్తే యేసుక్రీస్తు యొక్క శుభవార్త ప్రకాశము ప్రకాశించకుండా ఉండినట్లు యుగ సంబంధమైన దేవత అనగా సాతాను లేక అపవాది గుడ్డితనము కలుగు చేసెను అని ఉంది. అంటే సత్యము తెలుసుకోకుండా చేస్తున్న చీకటి, గుడ్డితనం, అదే సాతాను చేసేది. అయితే దేవుడు సత్యము యేసుక్రీస్తు అని చెప్పడానికి ఈ లోకము ప్రారంభం నుంచి కూడా దేవుడు చేసిన చీకటి వెలుగుల గురించి మనకు రాయబడి ఉన్నాయి. అందులో 7 విషయాలు మీకు వివరంగా తెలియపరుస్తాము, జాగ్రత్త గమనించండి. ఒకటి, దేవుని పిల్లారా, సృష్టిని చేయకముందు ఉన్న చీకటి గురించి దేవుడు ఒక కార్యం చేసినాడు. ఆది కాండము 1వ అధ్యాయము 2వ వచనములో దేవుడు వెలుగును కలుగు చేసినాడు. దేవుడు వెలుగును కలుగు చేసినాడు. అయితే ఆ వెలుగు 12 గంటలు, రాత్రి 12 గంటలు ఉన్నట్లుగా మనము ఈరోజు చూడగలము. దేవుడు కలుగు చేసిన ఆ వెలుగులో నుండి మిగిలిన శేష చీకటిని గురించి చూస్తే, మరి రెండవదిగా మనము చూస్తే 5వ వచనములో ఎందుకు వెలుగును పూర్తిగా చేయలేదు అంటే ఆ చీకటికి రాత్రి అని పేరు పెట్టినట్లుగా మనం చూడగలము. అంటే ఎందుకు రాత్రి పగులని పెట్టినాడు దేవుడు? పూర్తిగా వెలుగును కలుగు చేయొచ్చు కదా అంటే, ఈరోజు పగులు సంబంధులు రాత్రి సంబంధులు అని చెప్పి ఆ చీకట్లో నడవకుండా వెలుగులోనే నడిచినట్లు చేయడానికి, బోధించడానికి దేవుడు అలాగా చేసి ఉన్నాడని మనకు మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయము 5వ వచనంలో మనకు స్పష్టంగా తెలియబడుతుంది దేవుని యొక్క ఉద్దేశం. అదే మూడవదిగా మనము చూస్తే దేవుడు దేవుని పిల్లారా, 7 ఏళ్ల శ్రమల కాలములో కూడా ఒక చీకటి కనపడుతూ ఉంది. అంటే ఈ లోకానికి అంతమైన తర్వాత 7 సంవత్సరాల శ్రమలు ఉంటాయి భూలోకములో. ఎవరైతే వెలుగు సంబంధాలుగా బ్రతకరో, చీకటి సంబంధులుగా ఎవరైతే ఉంటారో ఆ చీకటి సంబంధులను పరిపాలిస్తున్న ఆ సాతాను యొక్క రాజ్యం మీద, ఆ రాజ్యాన్ని గురించి పరిపాలించే వ్యక్తిని గురించి మనకు ప్రకటన గ్రంథములో 16 అధ్యాయంలో 10వ వచనంలో చూడగలము. క్రూర మృగముగా అక్కడ సాతాను కనబడుతున్నాడు. అనగా తన ప్రజలను అది పరిపాలించే అధికారి వాడే క్రూర మృగం. అతనే సాతాను యొక్క అనుచరులలో ఒకడు. ఆ క్రూర మృగము పరిపాలించే పరిపాలన పైన దేవుడు పంపిన 21 తెగుళ్ళలో ఎక్కడైతే ఇజ్రాయెల్ నడిపించడానికి 10 తెగుళ్ళు, కానీ రేపు 7వ శ్రమలో 21 రకాల తెగులు దేవుడు పంపుతున్నాడు, పంపనై ఉన్నాడు, సిద్ధపరిచి ఉన్నాడు. అది మరి 7 తెగుళ్ళు లేక శ్రమలు ముద్ర విప్పినప్పుడు ఒక్కొక్క ముద్ర విప్పినప్పుడు ఒక్కొక్క శ్రమ వారి మీదకి వస్తుంది. అలాగే దేవుని పిల్లారా, అందులో పాతల శ్రమలు కూడా ఉన్నాయి. 7 రకాల పాతల శ్రమలు, 7 మంది దేవదూతలు పాత్ర కుమ్మరించినప్పుడు ఒక్కొక్క శ్రమ ప్రారంభం అవుతుంది. ఆ చీకట్లో నడిచిన వెలుగులో నడవకుండా చీకటి సంబంధాలుగా ఎవరైతే నడుస్తారో సత్యాన్ని తెలుసుకోకుండా వారి మీదికి. అయితే ఐదవ దూత ఐదవ పాత్ర కుమ్మరించినప్పుడు ఆ యొక్క క్రూరమృగం యొక్క రాజ్యం అంతా కూడా ఏమైతుంది? ఈరోజు 3 దినాలు చీకటి కలిగినట్లు ఆ రోజుల్లో కూడా ఒక చీకటి కలుగుతుంది. ఆ చీకటి కలిగినప్పుడు జనుల పరిస్థితి ఎలాగుంటుందో తెలుసా? తమకు కలిగిన వేదన బట్టి తమ నాలుకలో ఖర్చుకొనుచుండిరి అనింది అక్కడ. మరి ఆ చీకట్లో ఏం చేస్తారు? ఏం కనపడదు. తమ నాలుకలు ఖర్చుకుంటా ఉంటారు. తమ నాలుకలు ఖర్చుకుంటా ఉంటారు. ఎవరు ఆ తమ నాలుకలు ఖర్చుకుండేవారు ఆ చీకట్లో అంటే, ఈరోజు సత్యబోధ చెబితే లోకస్తులు చెవులు కొరుక్కొని, చెవులు ఖర్చుకొని చెప్పేవారి మీదకి వచ్చి దుమ్ముగా పడతా ఉంటారు. అలాగే సంఘాలలో విశ్వాసులు కూడా సత్యం ఇది అని దేవుని వాక్యం దైవ సేవకుడు చెప్పినప్పుడు ఒకరి చెవులు ఒకరు ఖర్చుకుంటూ ఉంటారు. అయితే దేవుని పిల్లలు గమనించవలసిన విషయం ఏమిటంటే, అలాగా చెవులు కొరుక్కునే చీకటి మనుషులుగా ఉండకుండా వెలుగు సంబంధాలుగా ఉండాలని దేవుడు ఉద్దేశించి రేపు 7వ శ్రమలో ఇంత భయంకరమైన మీ నాలుకలు మీరే ఖర్చుకునే పరిస్థితి ఉంది, చీకటి సంబంధాలుగా ఉండకండి, వెలుగు సంబంధాలుగా ఉండండి అని దేవుడి యొక్క మూడో మాట ద్వారా చెప్పడానికి ఆ రోజు ఐగుప్తు దేశంలో ఆ యొక్క చీకటి కలుగు చేసినట్లు ఈరోజు మనకు చెప్పడానికి అని చెప్పి కూడా తెలుసుకోవాల్సిన వారై ఉన్నాం. చెవులు కొరికే వారుగా ఉండకూడదు. అది సాతాను కలుగు చేసే గుడ్డితనమని తెలుసుకొని దేవుడు కలుగు చేసిన వెలుగును గురించి మనము తెలుసుకోవలసిన వారై ఉన్నాం. అదే సత్యము. దేవుని పిల్లారా, ఆ సత్యమే, ఆ వెలుగే యేసుక్రీస్తు ప్రభువారు. పాపము లేకుండా పుట్టి, పాపము లేకుండా పెరిగి, పాపులైన వారిని పరిశుద్ధపరచడానికి ఈ లోకంలో రక్తము కార్చి చనిపోయి తిరిగి లేచిన వారు. ఇంకెవరు లేరు దేవుడిని తెలుసుకోవాలంటే ఆయన ఒక్కడే. అందుకే చూడండి, అది చెప్పడానికి, ఆ సత్యము తెలుసుకొని సత్యంలో నడవడానికి నాలుగవదిగా పాతాళములో కూడా ఒక చీకటి కలుగు చేసినాడు. యూదా పత్రిక ఆ రెండో పేతురు గ్రంథము 2వ అధ్యాయము 4వ వచనం. దేవుని పిల్లారా, యూదా పత్రిక 1వ అధ్యాయము 6వ వచనంలో మనం చూడగలము. అది పాతాళములో ఉన్న చీకటి ఎలాంటిదంటే కటిక చీకటి, చిక్కని చీకటి. ఐగుప్తులో కలుగు చేసిన దానికంటే ఇంకా భయంకరమైన చిక్కటి చీకటి అని కనపడుతుంది. పల్సని పాలైతే గనక దాంట్లో ఏముండేది కనపడుతుంది, పాలు నీళ్ళున్నాయని తెలిసిపోతుంది. చిక్కటి పాలైతే చింతపిచ్చి చేసినా మునగదు అంటారు చాలామంది.
మరి దేవుని పిల్లారా, చిక్కని చీకటి అంటే భయంకరమైన చీకటి, ఏమాత్రము సత్యం తెలుసుకోకుండా చేసే చీకటి, ఏమాత్రము ఏమీ తెలియకుండా బ్రతికే చీకటి, ఆ పాతాళములో ఉండే కటిక చీకటి. ఆ కటిక చీకటిలో కూడా రేపు మనం వెళ్ళకూడదని, ఆ పాతాళములో ఉన్న కటిక చీకట్లో బతికే వారికి నరకమున్నదని కూడా మనం రోజు వింటూ వస్తున్న విషయమే. ఆ చీకటికి వెళ్ళకూడదు, పరదేశంలో ఉండాలని దేవుని పిల్లారా దేవుడు మనకు ఐగుప్తు దేశంలో ఆ యొక్క చీకటిని కలుగు చేసి ఈరోజు చెప్పేదానికోసమే ఆ చీకటి కలుగు చేసి ఉన్నాడని మనము తెలుసుకోవలసిన వారమై ఉన్నాం. ఆ చీకటి లేకపోకూడదు, చనిపోయినప్పుడు పరదేశం లేకపోవాలని. అందుకే యూదా భక్తుడు చెబుతాడు, చీకటి అనే తప్పులు చేయకండి. ఏ తప్పు చేసినా కయీను చేసినాడు, బిలాము చేసినాడు. కయీను ఏ తప్పు? మంచి చేసే తప్పు తమ్ముని చంపేసినాడు. బిలాము ఏ తప్పు? దేవుడు ఆయనకు దర్శనమిచ్చిన, గొప్ప ఆశీర్వాదం ఇచ్చిన, దేవుడు చెప్పింది చేయకుండా ఆశీర్వదించవలసిన ప్రజలను శపించడానికి బయలుదేరినాడు. అలాగే వెలుగు సంబంధులుగా ఉండి అనేకులు వెలిగించవలసిన వారుగా ఉండాలని దేవుడు పిలిచి, దేవుడు మాట్లాడినా కూడా ఇంకా చీకటి సంబంధులుగా చీకట్లో, ఈ చీకటి లోకంలోనే బ్రతికే బ్రతుకులు బ్రతుకుతున్నారు. వారికి కూడా అలాంటి బ్రతుకు బ్రతకద్దురా బాబు, బ్రతకద్దమ్మా, నేను చెప్పింది చెయ్యండి అని చెప్పడానికే దేవుడు ఆ రోజు ఆ చీకటిని కలుగు చేసినట్లుగా మనము గమనించి, ఈరోజు నాలుగవదిగా పాతాళముల చీకటిలో, కటిక చీకటిలో బంధింపబడకూడదు అని అక్కడ వాటలను మనకు మరి ఆ చీకటి ఉంచినట్లుగా ఈరోజు తెలియపడడానికే దేవుడు ఆ చీకటి ఉంచి మనం గమనించాలి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రం కలుగును గాక. సాతాను కలుగు చేసే గుడ్డితనానికి చోటు ఇవ్వద్దు, అప్పుడు సత్యాన్ని తెలుసుకోలేరు. బాగా గమనించండి.
అలాగే ఐదవదిగా తప్పించడానికి, ఆ చీకటి నుంచి తప్పించడానికి చీకటి లేకుండా నడిచిన యేసు ప్రభువారి గురించి మనకు మొదటి యోహాను పత్రికలో 1వ అధ్యాయములో 5-7 వచనాలలో కనబడుతుంది. ఇంకా అలాగా దేవుడు చెప్పింది కాకుండా ఈ లోకమైన చీకట్లో సాతాను వశములో ఉండి వాడు కలుగు చేసిన గుడ్డితనాన్ని కలిగి దేవుడు చెప్పింది చేయకుండా ఉంటున్నారా? వారి గురించి తెలియపడడం కోసం ఆయన ఏం చేసినాడు? నేను ఏమాత్రం కూడా చీకట్లో నడవలేదు, వెలుగులోనే నడిచినాను కనుక మీరు కూడా అలాగే నడవండి. అప్పుడు ఇంతవరకు తెలియక మీరు చేసిన తెలిసి చేసిన పాపాలన్నీ కడిగి వేస్తాడు ఆయనని. అందుకే యేసు రక్తము కార్చినాడని మొదటి యోహాను పత్రికలో 5 నుంచి 7 వరకు మనకు తెలియబడతా ఉంది. నువ్వు ఇంకా చీకట్లో ఉండడానికా? ఇంకా దేవుడు వెలుగులో నడవమని చెప్పే మాటలన్నీ కూడా నువ్వు మళ్ళీ చీకట్లో నడవడానికే దేవుడు అంత కార్యం చేసింది. ఆయన చీకటి అనే పాపలో నడవకుండా వెలుగులో నడిచి అందరినీ వెలుగులో నడిపించడానికి రక్తమంతా కార్చింది ఆ కలవరి శిలువలో. అందుకేనా దేవుని పిల్లారా, వద్దు ఇంకా సాతాను కలుగు చేసే గుడ్డితనమును కలిగి ఉండొద్దు, దూరపరచుకోండి, వెలుగులో నడవండి. అప్పుడే మన పాపాలు కడుగుతాడు. లేకపోతే పాపాన్ని కడగడు. ఆ పాపము నుండి సాతాను కలుగు చేసే గుడ్డితనం నుంచి మనము విడిపించుకోలేము. అందుకే ఆరో మాట ఒక మాట చెప్తాడు, ఎవరైతే యేసు వారి పిలుపుకు లోబడి వారి పట్ల బ్రతక, వారి పట్ల ఒక ప్రణాళిక, దేవుడు కలిగి ఉన్న ప్రణాళికను కూడా తెలియపరుస్తున్నాడు. ఈ ప్రణాళికల పట్ల తెలుసుకొని మారండ్రా, మారండమ్మా అని చెప్పడానికి. చూడండి, మొదటి పేతురు గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనములో ఆయన లక్షణాలు కలిగి ప్రకటించాలి అంటున్నాడు. ఏమంట? ఆయన లక్షణాలు కలిగి ప్రకటించాలి. మరి ప్రకటించడానికి మనకు ఎంత గొప్ప బిరుదు ఇచ్చాడో తెలుసా? ఆ బిరుదుల గురించి ఆ వచనంలో మనం చూడొచ్చు. ఎవరంట మనము? దేవుడు ఏర్పరచుకున్న వంశము. ఎవరు? దేవుడు ఏర్పరచుకున్న వంశము. పాపములో పుట్టిన నీ వంశము కాదు ఇది, దేవుడు ఏర్పరచుకున్న గొప్ప దేవుని వంశం ఇది.
ఏదో ఒక పాప వంశము కాదు. రెండో మాట కనపడుతుంది, రాజులైన యాజక సమూహము. ఈరోజు దేవుని నమ్మి నువ్వు సంఘములో ఉన్నావంటే రాజులైన యాజక సమూహము అంటే దేవుని యొక్క రాజ్యాన్ని కట్టి ఆ చీకట్లో ఉండకుండా, వెయ్యంలో చీకట్లో ఉండి పాతాళములో తర్వాత నరకములో కాలకుండా ఎప్పుడూ వెలుగు సంబంధులుగా దేవుని బిడ్డలుగా దేవునితో నిత్యం బ్రతకడానికి, మోక్షంలో సుఖంగా ఉండడానికి మరి దేవుడు మీరు ఏర్పరచుకున్న వంశము. రెండు, ఆయన రాజ్యము కట్టే రాజులైన యాజక సమూహము. మూడు, పరిశుద్ధ సమూహము. అంటే ఇంకా సాతాను కలుగు చేసే చీకట్లో నడవాకండి. నడిస్తే మీరు పరిశుద్ధ సమూహముగా ఉండరు. దేవుని సంబంధులుగా పరిశుద్ధ సమూహముగా ఉండాలంటే పాపము చేయకండి చెప్పే సమూహంగా ఉంచినాడు. అంతేకాదు, నాలుగవది చూస్తే దేవుని సొత్తు అంట. సాతాను సొత్తుగా ఉండకూడదు, దేవుని సొత్తుగా ఉండాలి. సాతాను సొత్తుగా ఉంటే వారికి ఉన్న పాతాళలోకములో చీకట్లోనికి వెళ్ళి వారితో పాటు నరకములో కాలుతారు. వద్దు, దేవుని సొత్తుగా ఉండండి దేవుడు మనలను పిలిచి ఉన్నాడు. ఆ పిలుపుకు లోబడిన వారమై ఈ నాలుగు బిరుదులు కలిగి జీవించాలని మనకు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏడవదిగా అప్పుడు ఏం జరుగుతుంది తెలుసా? తెల్లవారి చూడు, అలాగే చేయడం కోసము ఇంకో మాట కనపడుతుంది. రెండో పేతురు గ్రంథము 2వ అధ్యాయము 19వ వచనములో. అది ఏమిటంటే, తెల్లవారి వేకువ చుక్కవ మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున, అనగా సత్యము తెలియక తమ ఇష్టమైన బ్రతుకు బ్రతుకుతున్న వారిలో దీపమైనట్లు మనకు ఉన్నది. అందుకే చూడండి, దాని యందు లక్ష్యం ఉంచాలి, అది మీకు మేలు. ఈరోజు దేవుని బిడ్డలుగా ఉండి కూడా మేలు పొందలేకపోతున్నాం, బతుకులు సరిచేసుకోలేకపోతున్నాం, జీవితాలు వ్యర్థమైపోతున్నాయి. ఎందుకు ఇలాగా వ్యర్థమైపోతున్నాయి అని చాలామంది దైవజనుల మీద సనుగుతూ ఉంటారు. ఇంకా ఇతరులు కూడా చెడగొట్టడానికి చాకులు చెబుతూ ఉంటారు. ఆ చాకులు చెప్పకుండా చనుగుడు ఉండకుండా మేలు కలగాలంటే ఏం చెయ్యాలా? బతుకులు స్థిరపడాలంటే ఏం చెయ్యాలా? సరిపడాలంటే ఏం చెయ్యాలా? ఏ మేలున పొందాలంటే ఏం చేయాలంటే దేవుని పిల్లలారా, ఆయన పిలుపుకు లోబడాలి. అప్పుడు తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటున, అనగా సత్యము తెలియక మనకిష్టమైన బ్రతుకుతున్న వారిలో దీపమైనట్లు ఉన్నది. వేకువ చుక్కమన్నా కూడా రెండు రకాలు. దేవుడైన యేసుక్రీస్తుని గురించి వేకువ చుక్క అని చెప్పబడుతుంది. అదే దేవుడు ప్రధానత్వాన్ని ఇస్తే పోగొట్టుకొని పాతాళ లోకములో బంధింపబడిన సాతాను గురించి కూడా వేకువ చుక్క అని చెప్పబడుతుంది. ఆల్రెడీ మనము సాతాను అనే వేకువ చుక్క మన హృదయంలో ఉన్నాడు. ఉండి మన మనోనేత్రాలకు సత్యము తెలుసుకోకుండా గుడ్డితననగా చీకటి కలుగు చేస్తున్నాడు. ఆ యొక్క సాతాను వేకువ చుక్క కాకుండా దేవుడు మనకి వాక్యాన్ని స్థిరపరిచే వేకువ చుక్కున్నాడు. ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. ఆయన మన యొక్క హృదయములో, మన యొక్క బ్రతుకులో దీపమైనట్లు ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అది మన హృదయములో దీపమైనట్లు ఆయన వాక్యం నిలవాలంటే ఇప్పుడు ఏం చేయాలంట? దాని యందు లక్ష్యం ఉంచాలి. వింటున్న ఈ వాక్యం యందు లక్ష్యం ఉంచాలి. దేవుని పిల్లారా, ఆ వేకువ చుక్క ఆ వెలుగులో నడిచిన యేసు వారే ఇంకా ఆలస్యము చేయొద్దు. రావాలి, నమ్మాలి, నడవాలి. ఆ పాతాళము నరకము 7 సంవత్సరాల శ్రమలు తప్పించుకోవాలి. శరీర మేలు కూడా పొందుకోవాలి. ఈ మేలు కలుగు చేయుట కొరకే ఆ రోజు ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు దేవుడు ఏం చేసినాడు? దేవుని పిల్లారా, లోకస్తులకు చీకటి కలుగు చేసినాడు. ఇజ్రాయేలీలకు చీకటి లేకుండా వెలుగులో ఉంచినాడు. ఈ రోజు కూడా సత్యమనే వెలుగు తెలుసుకోవడానికి యేసుక్రీస్తు వారి యొక్క సంఘాలు స్థాపించి సంఘాల్లో నిన్ను నన్ను పిలిచి వెలిగిస్తున్నాడు. తెలియని చీకట్లో ఉన్న వారికి వెలిగివ్వడానికి మనము అనేక మందికి ప్రకటించేవారుగా ఉండాలని అదే అధ్యాయములో దేవుని పిల్లారా 2వ వచనములో మనము చూడొచ్చు.
మరి దేవుని పిల్లారా, ఈ సత్యాన్ని ఇజ్రాయేల్ యొక్క పిల్లలకు ఈ సత్య మాటలు ఈ లోకం చీకటిని విడిపించిన విడిపింపును గురించి చెప్పడానికి దేవుడు దేవుని పిల్లారా అక్కడ ఒక మాట బోధించి ఉన్నాడు కుమారుని గురించి. అందుకే దేవుని కుమారులుగా ఈరోజు బ్రతుకుతూ ఈ లోకంలో చీకట్లో ఉన్న వారికి వెలుగుల గురించి సాక్ష్యం ఇచ్చేవారుగా ఉండాలి, ప్రకటించేవారుగా మనం ఉండాలి. అప్పుడే సకల ఆశీర్వాదములు పొందుకుంటామని దేవాది దేవుడు కుమారుని గురించి, కుమారుల గురించి మాట్లాడిన దేవుడు ద్వితీయోపదేశ కాండములో 6వ అధ్యాయం 7వ వచనంలో విడిపింపబడిన ఇజ్రాయేలు గురించి మాట్లాడుతూ వచ్చినాడు. ఆయన చెప్పినది చేస్తూ మనం బ్రతకాలి, మన పిల్లలకు కూడా బోధించాలి, మన పిల్లలకు కూడా వెలిగించాలి. అలాగే మన కుటుంబం ద్వారా అనేక కుటుంబాలు వెలిగించాలని దేవుడు నిన్ను నన్ను పిలిచి నీతో నాతో మాట్లాడుతున్నాడు. కనుక వింటున్న మనము చీకట్లో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి వెలిగించేవారుగా ఉండాలని ఈ భారాన్ని మన మీద పెడుతున్నాడు. దేవుని పిల్లారా, 10వ అధ్యాయము ద్వారా నేర్చుకున్న ఈ యొక్క సత్యాన్ని ఇతరులకు మనము బోధించి అనేక ఆత్మలు వెలిగించేవారుగా ఉండాలి. ఎందుకంటే యోహాను భక్తులు అంటారు కదా, యోహాను సువార్త 1వ అధ్యాయములో, ఈ లోకమును వెలిగించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహించలేకపోతున్నది. దానికి కారణం ఏం చెప్పండి? సాతాను కలుగు చేసే చీకటి, గుడ్డితనము. అందు నుంచి విడిపించాలి. అందుకే నిన్ను నన్ను పిలిచినాడు. ఆయన రాజ్యముగా, ఆ రాజ్య సమూహముగా, యాజక సమూహముగా మనం చేసి ఆయన సొత్తుగా చేసి ఉన్నాడు. అనేకులను కూడా కానీ సొత్తుగా చేర్చడం కోసమే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. అనేక శరీరమేళ్ళు ఆత్మీయమేళ్ళు కలుగునట్లు ఈ మాటలు మనల్ని స్థిరపరిచి బలపరిచినట్లు.